అందరికీ నమస్కారం. మనకి రాశులు, మన రాశి ఎట్లా ఉంది ఏంటి, ఇప్పటికైనా సరే ఈ నెలలో అయినా సరే మనకి మంచి మహర్దశ వస్తుందా, మంచి రోజులు వస్తాయా, లేదా పోయినసారి లాగానే పోయిన నెలలో లాగానే ఈ నెల కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటామా, మనకేమన్నా కలిసి వస్తుందా, ఇటువంటి ఆలోచనలన్నీ కూడాను మనకు ఉంటాయి. మరి అసలు ఎప్పటికప్పుడు ఈ ప్రతి నెల మన రాశులు ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే, ఏదైనా చెడు జరిగేది కనుక మన జాతకంలో ఉండుంటే, మన రాశిలో ఉండుంటే దాన్ని ముందుగా తెలుసుకోవటం వల్ల ఆ చెడు నుంచి ఎట్లా తప్పించుకోవచ్చు, ఏ మార్గాలు ఉన్నాయి అనేది మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. తద్వారా ఆ చెడు నుంచి తప్పించుకునే మనకి మంచి జరిగే అవకాశాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఏ భగవంతుణ్ణి నమ్మితే మనకు మంచి జరుగుతుంది, ఎలా నమ్మాలి, ఆయన ఎలా పూజించాలి. ఈ నెలలో మనకి గ్రహాలు బాగలేదే అనుకుందాము. బాగలేకపోతే ఏ దేవతని ఏ గ్రహాన్ని ఆరాధిస్తే మనకి ఆ గ్రహాలు మనకు అనుకూలంగా మారుతాయి. మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ తీవ్రమైన చెడు చేయకుండా మనల్ని ఉపశమనానికి కాస్త మరీ ఎక్కువ కష్టాలు ఎక్కువ ఇబ్బందులు పడకుండా కొద్దో గొప్ప ఉపశమనాన్ని కలగజేసేటానికి ఆస్కారం ఉంటుంది. అందుకే మనం ఎప్పటికప్పుడు కూడా మన గ్రహస్థితి ఎట్లా ఉంది, జన్మ నక్షత్రాలు అవి ఉంటే దాని ప్రకారంగా రాశులు చూసుకోవచ్చు. లేదు జన్మ నక్షత్రాలు ఏం లేవండి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నామ నక్షత్రం అంటే వారి పేరు మీద మొదటి అక్షరం నుంచి వచ్చేటువంటి రాశి ఏదైతే ఉందో ఆ రాశిని చూసుకోవాలి. తద్వారా ఆ రాశిలో మనకు ఎప్పుడు ఎట్లా ఉంది అనేది మనకు ఎట్లాగో తెలుపుతున్నాం కాబట్టి దాని ప్రకారంగా మనం ముందుకు ఆ నెల మొత్తం కూడాను ముందుకు వెళ్ళొచ్చు. ఇకపోతే తర్వాత మనకి ఉగాది కూడా వస్తూ ఉంటుంది కదా. మరి ఉగాది అప్పుడు సంవత్సరం మొత్తం కూడాను చూసుకుంటూ ఉంటాం. సంవత్సరం మొత్తం ఓవరాల్గా ఎట్లా ఉంటుంది, రాజ్యపూజాలు ఏంటి, అవమానాలు ఏంటి, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, ఇట్లా చూసుకుంటూ సంవత్సరం మొత్తానికి అది ఉపయోగపడుతుంది. ఈ నెల నెల మాత్రం ఏ నెలకు ఆ నెల, ఈ అంటే పన్నెండు నెలల్లో చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం, ఇలా పన్నెండు నెలలు. ఈ పన్నెండు నెలల్లో ఏ నెలకు ఆ నెల ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూసుకోవడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ఈ నెలలో కొంచెం చెడు ఉందనుకుందాం, చెడు ఉంటే దాన్ని తప్పించుకోవచ్చు. మంచి ఉందనుకుందాం, దాన్ని ఎట్లా స్వాగతించుకోవాలి, ఆ మంచిని ఇంకా మంచిగా ఎట్లా పెంచుకోవాలి, తద్వారా ఆ మంచి మన ఆ నెల మొత్తం కానీ లేకపోతే తర్వాత వచ్చే నెల కానీ మనకి ఎట్లా ఉపయోగపడుతుంది, ఆ మంచి ఆ మంచి ద్వారా వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో మనకి, మన పిల్లలకి, మన కుటుంబం మొత్తానికి ఎట్లా ఉపయోగపడుతుంది, దాన్ని మనం ఎట్లా లాభంగా చేర్చుకోవచ్చు, ఇటువంటివన్నీ కూడాను తెలుసుకోవాలన్నమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకొని ఈ నెలలో మన రాశి ఎట్లా ఉంది, ఎంత భాగం మంచి ఉంది, ఎంత భాగం చెడు ఉంది, ఎవరెవరిని కలవచ్చు, ఎవరెవరిని కలవకూడదు, కలిస్తే వాళ్ళతో ఎట్లా ఉండొచ్చు, కలవకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది అని మనం కొంత ఆలోచనలోకి చేసుకోవచ్చు అనమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకునేది. ఆ విధంగా చూసుకుంటూ చక్కగా మనం ఈ రాశిలో ఏ దేవతను ఆరాధిస్తే మంచిదో ఆ దేవతను ఆరాధించడం వల్ల ఆ దేవత అనుగ్రహము లేదా ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పెంపొందించుకొని మనకు వచ్చే చెడుని తగ్గించుకొని మనకు వచ్చేటువంటి లాభాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని సుఖంగా ఉండటానికే ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకుంటూ ఉంటాము. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో తులారాశి. ఈ తులారాశి వారికి ఆదాయం బాగుంటుంది, ఆలోచన విధానం కొంతవరకు బాగుంటుంది, కొంతవరకు మాత్రమే బాగుంటుంది. అన్ని రంగాలుగా బాగానే ఉంటుంది. కానీ వీరికి కోపము ఎక్కువ, ఉద్రేకపూరితమైనటువంటి మాటలు ఎక్కువగా మాట్లాడుతుంటారు, ప్రతి చిన్నదానికి కోపపడుతూ ఉంటారు. మీరు ఇతరుల యొక్క మనస్సుని బాగా గాయపరుస్తూ ఉంటారు. దాన్ని కాస్త సరిచూసుకోండి. తద్వారా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఎదుటివారి మనస్సును మీరు ఏ మాత్రం గాయపరిచినా వారి వల్ల మీకు నష్టాన్ని చవిచూసేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఎదుటివారి మనస్సుని గాయపరచకుండా చెప్తారు చూడండి, తానొచ్చక ఒకరిని నవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని. మనము మన మనస్సు గాయపడద్దు, ఎదుటివారి మనస్సుని గాయపరచొద్దు. అలా తప్పించుకొని తిరగాలి, మెలకువ వహించాలి. అంటే ఏ పనిలో ఎట్లా చేస్తే బాగుంటుంది, అవతలోని ఎట్లా బుట్టలో వేసుకుంటే బాగుంటుంది, తద్వారా వాడికి నష్టం ఉండొద్దు, మనకి నష్టం ఉండొద్దు, అలా వేసుకొని మనం బయటపడాలి. ఈ విధంగా కనుక చేస్తున్నట్లయితే బాగుంటుంది. ఉద్రేకపూరితమైనటువంటి మాటలు ఒక్కటి తగ్గించుకోండి. మీకు ఈ రాశి వారికి ఓవరాల్గా చెప్పాలి అంటే వీరు పూజించవలసినటువంటి దైవం రాముల వారు.
రాముడు చాలా మంచి దైవంగా వీళ్ళకు దోహదపడుతూ ఉంటాడు. రాముడిని కనుక ఆరాధించినట్లయితే మీకు యుద్ధంలో రాముడు ఎంత చాకచక్యాన్ని వ్యవహరించి యుద్ధం చేశాడో, మీరు చేసే పనిలో ఆ విధమైన చాకచక్యాన్ని వ్యవహరించి మీరు ముందుకు వెళ్ళేది కనపడుతూ ఉంటుంది. అందుకని రాముడి యొక్క ధర్మం ఎట్లా ఉంది, రాముడు ఏ విధంగా చేశాడు, రామాయణంలో మొత్తం వివరంగా ఉంది. ఒకసారి అయినా రామాయణం చదవండి, చక్కటి మార్పు మీలో కనపడుతూ ఉంటుంది ఈ రాశి వారిలో. కాబట్టి ఆ విధంగా రాముణ్ణి ఆరాధించినట్లయితే కోపావేశాలు అన్నీ కూడాను, రాముడు ఎంత కోపం వచ్చినప్పటికీ కోపాన్ని ఆపుకొని మనస్సును నిమ్మలం చేసుకొని దాని గురించి ఆలోచించి అవతల వారికి చక్కటి మార్గదర్శకంగా నిలబడ్డాడు. ఆ విధంగా మీరు కూడా మెలగాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఒక్కొక్క రంగం వారిని కనుక చూసుకుంటే వ్యవసాయ రంగం, వ్యవసాయ రంగంలో తొందరపాటుతో చేసే పని కొన్ని మంచిగా అవుతుంటాయి, కొన్ని చెడు అవుతుంటాయి. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. మీరు తొందరపాటు అంటే ఆలస్యం అమృతం విషం అనేది ఎంత నిజమో అమృతం కూడా విషంగా మారుతుంది. తొందరపడితే ఆ విషంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని పనులకు తొందరపడాలి, కొన్ని కొన్ని పనులకు తొందరపడదు. వ్యవసాయ రంగంలో ఆ విధంగా కొన్ని కొన్ని చూసుకుంటూ ఉండండి. ఏంటంటే కోసి చేసేది మొత్తం కూడా బాగుంటుంది, అమ్మేటప్పుడు తొందరపడి అమ్ముతుంటారు. దళారీలు అది ఇది అని చెప్పి వాళ్ళ మాట వీళ్ళ మాట విని ఎవరో మోసగా గారి చేతిలో మీ యొక్క ధాన్యాన్ని మొత్తం కూడా పెట్టి ఇబ్బందులు పడుతూ ఉంటారు. తొందరపడకండి, ఎవరు మంచి ఎవరు చెడు చూసుకోండి. మంచి ఆలోచనతో ముందడుగు వేసి లాభాన్ని చేకూర్చుకోండి. దళారీల దగ్గర మోసపోయేది కనపడుతూ ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి వ్యవసాయ రంగం వాళ్ళు. ఉద్యోగము, ఉద్యోగాల్లో బదిలీలు అయినప్పటికీ మీరు ఆవేశపూరితంగా ఉన్నటువంటిది ఏదైతే ఉందో అది మిమ్మల్ని నష్టం చేస్తుంది. అంతకు అప్పటి వరకు అప్పటి వరకు మీకు జరిగిన మంచి మొత్తం కూడాను మర్చిపోయి ఆ ఒక్క మాట పట్టుకొని మిమ్మల్ని సాధిస్తూ ఉంటారు. కాబట్టి ఉద్యోగస్తులు అది ఎటువంటి ఉద్యోగం అన్నా చేస్తుండండి, జాగ్రత్త వహించండి. బదిలీల్లో కూడా అంతే, అక్కడ కూడా తొందరపడి మాట్లాడటం చేయటం, పాత వాళ్ళని నిందించి చెప్పడం, ఇటువంటివి చేయటం వల్ల కొత్త చోట కూడా వీడు ఎక్కడికి పోయినా ఇట్నే చెప్పేటట్టుంది అనేది మాట మీరు పడవలసి వస్తుంది. కాబట్టి అటువంటి చేసుకోండి, నిందలు పడకుండా జాగ్రత్తగా ఉండండి, మీకు అంతా మంచిగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారిలో విద్యారంగం, విద్యారంగం విషయానికి వచ్చినట్లయితే కష్టపడి చదవాల్సిందే. మీకు వచ్చు అన్న అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అది వచ్చిందైనా మీరు మర్చిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి విద్యారంగంలో మీరు జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళండి, మీకు అంతా మంచి జరుగుతుంది. చాలా ప్రశాంతంగా పరీక్షలు రాయండి. ఎక్కడా కూడా ఆరాటం ఆర్భాటాలు చేసుకోకండి. అలా పరీక్షలు రాయండి, మీకు అంతా మంచి జరుగుతూ ఉంటుంది. ఇకపోతే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం వారు కూడా అత్యుత్సాహానికి పోకుండా మంచిగా అమ్ముకోండి, మంచిగా కొనుక్కోండి. ప్రతిదీ కూడా బాగుంటుంది. ఆరోగ్య పరిస్థితి వీరికి కాస్త మందగించినట్లు కనపడ్డప్పటికీ కూడాను మంచిగానే ఉంటుంది. అంటే వీరు వీరి అలసటే వీరికి అనారోగ్యమా అనేది కొంత ఊహాలోకంలోకి వెళ్తూ ఉంటారు. అలా చూసుకోండి, దాన్ని సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. రియల్ ఎస్టేట్ బాగుంది. ఈ మార్చి నెల మొత్తం కూడా బాగుంది. ఇకపోతే రాజకీయము, రాజకీయం కూడా అంతే. ప్రతి చోటికి వెళ్తారు, సమయానికి భోజనం చేయరు, అయినప్పటికీ కూడా పర్వాలేదు అన్నట్లుగా ముందుకు వెళ్ళి అలా మీరు మీరు ఎంత కష్టపడుతున్నారో ఆ పేరు ప్రతిష్టలు మొత్తం కూడా మీకు వచ్చేది కనపడుతూ ఉంది. కాబట్టి రాజకీయ పరంగా చాలా బాగుంటారు. ఇలా ఏ వృత్తిపరాన్ని చూసుకున్న చేతి వృత్తులు కావచ్చు, అన్నీ కూడా కావచ్చు, కొంత కష్టపడి ఉంటారు. కాకపోతే అందరూ కూడాను అన్ని వృత్తుల వారు కూడాను కొత్త వాహనాలు కొనుక్కోవడం చేయడం చేస్తుంటారు. పాత వాహనాలు కొన్ని రిపేర్లకు వచ్చి ఇబ్బంది పడేది కనపడుతూ ఉంటుంది. ఎటు తిరిగినా వీరు సుఖంగానే ఉంటారు తప్ప ఎక్కడా కూడా ఇబ్బందులు పడరు. కాకపోతే రాముణ్ణి నమ్ముకోండి, రాముడి బాటలో నడవండి, కొంత మంచి జరిగేది కొంత మంచి జరిగేది కనపడుతుంది. ఆ విధంగా చేస్తూ ఉన్నట్లయితే మీకు చక్కటి మార్గాన్ని ఆ రాముడు ఏర్పరిచి మిమ్మల్ని సుఖంగా ఉంచుతాడు అంటున్న ఎటువంటి సందేహం లేదు. ఆ విధంగా రాముని నమ్ముకుని సుఖంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.